నామ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ముందుగా నాకు సమయం ఇచ్చిన దైవజనునికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నేను మరలా మీతో మాట్లాడుటకు దేవుడు నాకు సమయాన్ని అనుకూలపరిచినందుకే దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు మనమందరం సజీవులుగా ఉన్నాము అంటే గడిచిన దినములన్నీ కూడా మనం ముగించుకొని ఈ నేటి దినమున, ఈ పరిశుద్ధమైనటువంటి ఆదివార దినమున మనమందరం మరలా దేవుని సన్నిధిలో చేరి దేవుని స్తుతించి ఘనపరచుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతనికి బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారమై మనమందరం కూడా ఉన్నాము. అందుకు గాను మరలా దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ దినాన్ని నేను కొన్ని మాటలు నేను మీతో మాట్లాడతాను. అదేంటి అంటే, ఈ సంవత్సరంలో మనం దేవుని గురించి ఏం చేయాలి, మనం ఎలా బ్రతకాలి, గత దినములన్నీ మనం ఏం చేశాం, ఎలా బ్రతికాం, మనకు తెలియక మనం జీవించుండొచ్చు. కానీ ఈరోజు నేను మీతో మాట్లాడే మాటల ప్రకారంగాను ఒకరిని మనం స్ఫూర్తిగా తీసుకొని ఒకరిని మాదిరిగా పెట్టుకొని మనం జీవించాలని నేను తలంచాను. అలాగే మీకు చెప్పాలని కూడా ఆశించాను. అదేంటంటే, ఒక సేవకురాలు గురించి నేను మీకు తెలియజేస్తాను. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఒక స్త్రీ ఉంది. ఆమె ఎలా బ్రతికింది, ఏమి చేసింది అని ఆమె జీవితాన్ని మనం మాదిరిగా తీసుకొని ఈ రోజు నుంచి బ్రతకాలని నేను ఆశిస్తున్నాను. మరి బైబిల్లోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. అందరు తలలోంచండి, కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. గడిచిన వారమంతయు కాపాడితివి, చల్లగా నీ రెక్కల చాటున భద్రపరుచుకొని నాకును అలాగే విశ్వాసులకును సంఘమంతటికి ఆయు ఆరోగ్యాలనిచ్చి ఈ దినాన నీ మాటల చేత మమ్మల్ని అందరినీ కలిపి వినగలుగుటకిచ్చిన ఈ ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. నీ మాటలనైనా నీ పిల్లలతో నేను మాట్లాడుతుండగా సమయోచితమైన జ్ఞానం నాకు అనుగ్రహించండి నాయన. నువ్వే నిలబెట్టుకొని మాట్లాడమని ప్రార్థిస్తున్నా. అదేవిధంగా వింటున్న పిల్లలు నాయన మరి అందరూ కూడా మనసు విప్పి ఆలోచించి శ్రద్ధగా వినగలుగుటకు సహాయం చేయమని, దుష్టుడైన అపవాదిని దూరపరచుమని, నీ వాక్యం వైపు అందరి మనసులు తండ్రి పెట్టే భాగ్యాన్ని సహాయం చేయమని క్రీస్తు నామని ప్రార్థన నీకు సమర్పించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఒక స్త్రీ గురించి అని చెప్పాను కదా, ఆ స్త్రీ, ఎందుకంటే నేను కొన్ని మాటలే చెప్తాను, తర్వాత సారు చెప్తాడు. ఆ స్త్రీ ఎవరు అంటే బైబిల్లోనికి వెళదాం. లూకా సువార్త లూకా సువార్త రెండో అధ్యాయము లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుకుందాం. మరియు
ఆషేరు గోత్రికురాలు
ఆషేరు గోత్రకురాలు
ఫనూయేలు కుమార్తె
పనూయేలు కుమార్తె అయిన
అన్నా అను ప్రవక్త ఉండెను.
అన్నా అను ప్రవక్తి ఉండెను.
ఆమె కన్యత్వము మొదలు
ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో
ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనిమిది నాలుగు సంవత్సరములు విధవరాలై దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
రేయింబగలు సేవ చేయుచుండెను అనుంది. ఎలా ఉందంట? ఆమె ఆమె హిస్టరీ ఏంటి, ఆమె చరిత్ర ఏంటి అని ఆలోచన చేస్తే ఆమె ఎవరి గోత్రికురాలు? ఆసేరు గోత్రికురాలు. ఆసేరు గోత్రికురాలు అంటే ఈమె. ఆసేరు అనగా ఎవరు అని బైబిల్లో చూసినట్లయితే నేను చెప్తాను, మీరు వినండి, చూడడానికి మరి సమయం లేదు కదా అన్ని రెఫరెన్స్లతో పాటు. ఆసేరు ఎవరు అంటే ఇస్సాకు ఉన్నాడు కదా, పన్నెండు మంది గోత్రాలు ఉన్నారు కదా. ఆ పన్నెండు మంది ఎవరు కుమారులు? పన్నెండు మంది గోత్రికులు ఎవరు కుమారులు? యాకోబు కుమారులు. యాకోబు కుమారులు పన్నెండు కుమారులు కదా, యాకోబు కుమారులు పన్నెండు మంది. ఆ పన్నెండు మందిని గోత్రకర్తలునుగా నియమించడం జరిగింది. ఆ పన్నెండు గోత్రాలలో ఒక్క గోత్రమైనటువంటి వాడే ఈ ఆషేరు గోత్రకర్త. ఈ గోత్రకర్త పేరేంటి? ఆషేరు. ఈ ఆషేరు గోత్రికురాలైనటువంటి వ్యక్తి ఈ అన్న. ఈ ఆషేరు గోత్రికులలో ఎవరున్నారు? పనూయేలు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ పనూయేలు అనే వ్యక్తికి ఈమె కుమార్తె. ఎవరు? అన్న. అన్న అంటే ఏ అన్న అని అర్థం చేసుకున్నాం? ఎప్పుడైనా విన్నామా ఈ అన్న గురించి?
సమూయేలు తల్లి అయినటువంటి హన్నా కాదు, హన్నా కాదు, హన్నా వేరు, అన్న వేరు. అర్థమైందా? హన్న వేరు, అన్న వేరు. హన్న అంటే సమూయేలు తల్లి, అన్న అంటే పనుయేలు కుమార్తె. అర్థమైంది? ఈ అన్న చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. ఆమె గోత్రం ఏంటో మనకు అర్థమైంది, ఆమె తండ్రి ఎవరో మనకు అర్థమైంది. ఇప్పుడు ఈమె ఎలా బ్రతికింది అన్నది మనం చూస్తున్నాం. పనుయేలు కుమార్తె అంట. ఎన్ని సంవత్సరాలు కాపురం చేసింది వివాహమైన తర్వాత? ఏడు సంవత్సరాలు పెన్నిమిటితో కాపురం చేసిందంట. అంటే తల్లి తండ్రి ఆమెను ప్రేమించి పోషించి పెద్ద చేసి వివాహం చేశారు. పనుయేలు అనే వ్యక్తి వివాహం చేసిన తర్వాత ఆమె చక్కగా మరి భర్తతో కలిసి ఆనందంతో మంచి గడిపింది. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు చక్కగా బ్రతికింది. అలాగే మరి ధర్మశాస్త్ర ప్రకారంగా ఆజ్ఞలకు లోబడి వారందరూ బ్రతికారు. వాళ్ళ తండ్రి నేర్పించాడు ఆమెకి. చక్కగా బ్రతుకుతుంది. వివాహం చేసుకొని ఆనందంగా టైం గడుపుతున్నప్పుడు ఏం జరిగింది? ఆమె భర్త చనిపోయాడు. ఆమె భర్త చనిపోయాడు. చనిపోయి ఎన్ని సంవత్సరాలైంది? ఎనభై నాలుగు సంవత్సరములైంది. భర్త చనిపోయిన తర్వాత ఆమె తల్లి తండ్రి, అమ్మా మా ఇంటికి వచ్చేయి, నీకు మరల వివాహం చేస్తాము, నువ్వు చక్కగా కుటుంబంతో కలిసి ఆనందంగా ఉండొచ్చు అని చెప్పలేకుంటారా? చెప్పింటారు కదా. చెప్తారా చెప్పరా? ఒక యవ్వనంగా కన్యకగా కన్యకగా ఉన్నప్పుడు వివాహమైన తర్వాత భర్త చనిపోతే ఈ కాలంలో ఉన్న తల్లిదండ్రులు ఏం చేస్తారు? మా కూతురు ఒంటరిగా ఉంది, ఈమెకు మరలా సాటైన సహాయం చేయాలని ఆలోచిస్తారు కదా. ఆ కాలంలో కూడా ఆలోచించుండొచ్చు, వారి తల్లి తండ్రి కాబట్టి ఆలోచించిండొచ్చు. కానీ ఆమె తల్లి తండ్రి ఇంటికి వెళ్ళలేదు. అర్థమైంది? తల్లి తండ్రి చెప్పిన మాటకు ఆమె ఒప్పుకోలేదు. మరల వివాహం చేసుకునిందా? చేసుకోలేదు. చేసుకున్నట్టు బైబిల్లో వ్రాయబడలేదు. ఎందుకు అంటే దేవుని యందు ఆమెకు నమ్మకం, విశ్వాసం, ఆసక్తి, దేవుని కోసం బ్రతకాలన్న ఆరాటం.
ఎందుకు అలా ఆలోచించింది? ఆమెకు సంతోషం ఉండాలని కోరిక లేదా? ఆమె భర్తతో కలిసి ఉండాలని కోరిక లేదా? అంటే వాటన్నిటిని ఆమె మనసులో నుంచి తీసివేసుకునింది. ఇవి నాకు ముఖ్యం కాదు, నా దేవుడు నాకు ముఖ్యం. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కువ సంతోషం ఎక్కడుంది నాకు? దేవునిలో ఉంది అని ఆలోచించింది ఆమె కదండి. అందుకే ఆమె ఎనభై నాలుగు సంవత్సరములు మందిరమును విడవక సేవ చేసినట్టు మనం చూస్తున్నాం. ఎనభై నాలుగు సంవత్సరముల వయసులో ఎలా ఉంటారు మనుషులు? బలహీనంగా ఉంటారు కదా. చర్మం అంతా ముడతలు పడి వంగిపోయి చేత కాకుండా శక్తి లేక మరి ఒకరు పట్టుకొని వెళ్ళిపోయే స్థితి అప్పుడు కదా. ఆ స్థితిలో కూడా ఈ అన్న అన్న ఏం చేసింది అంటే సేవ చేస్తుందంట. ఎక్కడా? దేవుని మందిరములో. ఇప్పుడున్న పరిస్థితులు చూసి ఆలోచిస్తే వయసులో ఉన్నవారు, యవ్వన స్థితిలో ఉన్నవారు, ఏమండి మంచి బలం ఉన్న వాళ్ళు, అన్నీ ఉన్న వాళ్ళు కూడా చర్చికి టయానికి రానిక కూడా వెనకపడిపోతున్నారు. టయాన్ని కూడా పాటించరు, సమయాన్ని పాటించరు, దేవుని మాటలు వినాలన్న ఆలోచన కూడా చేయరు. ఎందుకు అంటే దేవుని ప్రేమ వారికి మనకి అర్థం కాలేదు, దేవుని పట్ల ఆసక్తి మనకు లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈమె ఎనభై నాలుగు సంవత్సరము వై ఎనభై నాలుగేండ్ల వయసులో ఈమె మందిరమును విడవక సేవ చేస్తుందంట, ఉపవాస ప్రార్థన చేస్తుందంట. ఏం చేస్తుంది? ఉపవాస ప్రార్థన. దినానికి మనము రెండు సార్లు కూడా ప్రార్థన చేసుకుంటామో లేదో తెలియదు, కానీ ఆమె ఉపవాసముతో రేయింబగలు సేవ చేస్తుందంట, ప్రార్థన చేస్తుంట మందిరములో. ఎంత గొప్ప జీవితం కదండి. స్త్రీలమైన మనము ఎలా ఉండాలి అంటే ఈమె జీవితం మనకు ఆదర్శం. అలాగే పురుషులకు కూడా వర్తిస్తుంది ఈ మాట. స్త్రీకి ఒకటే అనుకోకండి, పురుషులకు కూడా సంబంధంగా దేవుడు రాయించి పెట్టాడు. మనము దేవుని మందిరములో ఎలా ఉండాలి అంటే సేవ చేసేవారిగా ఉండాలి. సేవ అంటే ఏ విధంగా అంటే కొన్ని అర్థాలు కూడా వస్తాయి సేవ అంటే. సేవ అంటే దేవుని మాటలను ప్రకటించేదాన్ని కూడా సేవ అంటారు. దేవుని మందిరంని శుభ్రపరచడం కూడా సేవ అంటారు. దేవుని కార్యక్రమాలలో మనం అందరం పాలు పొంది చేయడాన్ని కూడా సేవ అంటారు, పరిచర్య అంటారు కదా. ఇవన్నీ కూడా అన్న చేస్తున్నట్టు మనం గమనించాలి. మందిరానికి ఆరాధించడానికి వచ్చిన వారిని అందరినీ పరామర్శిస్తుంది, వారందరికి పరిచర్య చేస్తుంది, వారందరిని పలకరిస్తుంది, ఆప్యాయత చూపిస్తుంది కదా. దేవుని ప్రేమ ఈమెలో కనపరుస్తుంది అందరికీ గాను. మరి మనం ఎలా ఉన్నాం?
మనం వచ్చి ముందుగానే, సమయానికి ముందుగానే దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో పని చేస్తున్నామా? మందిరం మన అందరిది కదా. దేవుని మందిరం పరిశుద్ధంగా ఉంచుకోవడం మన బాధ్యత కదా. సమయాన్ని పాటించి ముందుగానే వచ్చి దేవుని పని చేస్తే కూడా మనం ఏం చేసినట్టు? పరిచర్య చేసిన వారం అవుతాం, దేవుని సేవలో పాలు పొందిన వారం అవుతాం. దేవుడు మనల్ని చూసి సంతోషిస్తాడు కదా. మరి ఈరోజు మనం అలా ఉన్నామా అని మనల్ని మనము ఒక్కసారి పరీక్షించుకోవాలి. ఈమె దేవుని మందిరంలో సేవ చేయడమే కాకుండా, ఉపవాస ప్రార్థనలను చేయడము మాత్రమే కాకుండా ఇంకేం చేసింది, ఈమె ఇంకేం చేసింది అని కింది వచనాల్లో చూడగలిగితే ముప్పై ఎనిమిదో వచనం చూద్దాం.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెడుతున్న వారందరితో
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచనము కొరకు కనిపెట్టుచున్న వారందరితో
ఆయనను గూర్చి మాట్లాడుచుండెను.
ఆయనను గూర్చి మాటలాడుచుండెను.
అంతట వారు
చాలు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతుంది? ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి అనుంది కదా. ఎక్కడికి వచ్చింది? మందిరంలోనికి. ఆ గడియలోనే అంటే ఏ గడియ? ఆ కాలంలో యేసు ప్రభు మనకు తెలుసు కదా, క్రీస్తు ప్రభుల వారు మనకు తెలుసు కదా. ఆ క్రీస్తు తల్లి తండ్రి ఎవరు? మరియమ్మ, యోసేపులు. ఆ క్రీస్తు పుట్టిన తర్వాత వారికి ఒక వాడుక ఉండేది. అది ఏంటంటే ఏటేటా యెరూషలేమునకు వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధించి తిరిగి రావడం వాళ్ళకి అలవాటు. ఆ ప్రకారంగానే ఈ సమయంలో కూడా యేసుక్రీస్తుని పుట్టిన తర్వాత యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఎనిమిదవ దినమున యెరూషలేముకు తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు? యోసేపు, మరియమ్మ. ఎందుకు తీసుకొచ్చారు? సున్నతి చేయడానికి. వాళ్ళ ఆచార ప్రకారం ఎనిమిది రోజులకు సున్నతి చేయడం వాళ్ళ అలవాటు, వాళ్ళ పద్ధతి, వాళ్ళ నియమం కదా. అదే విధంగానే యేసుక్రీస్తుని తల్లి తండ్రి యెరూషలేమునికి తీసుకొచ్చినప్పుడు అప్పుడే ఇక్కడ ఈ మాట జ మాట్లాడడం జరిగింది. ఆ గడియలోనే అంటున్నారు కదా. ఆ గడియ అంటే క్రీస్తు లోపలికి వచ్చిన గడియ, ఆ నిమిషం, ఆ క్షణం, ఆ టైం. ఆ గడియలోనే ఈమె లోపలికి వచ్చి ఎవరి గురించి మాట్లాడుతుంది? విమోచనము కొరకు కనిపెట్టుచున్న వారికి దేవుని మాటలు ప్రకటిస్తుంది. ఏమని? మన కోసం రక్షకుడు పుట్టాడట, మన కొరకు రక్షకుడు పుట్టాడు, మనకు రక్షణ అనుగ్రహింపబడింది. ఇంతకాలం మనం ఎదురు చూసాం కదా మెస్సై పుడతాడని. ఎందరో ప్రవక్తలు ఎదురు చూశారు, రాజులు ఎదురు చూశారు, ఎందరో గొప్ప గొప్ప వారు ఎదురు చూశారు. ఎందుకోసం? మనకు విమోచకుడు పుడతాడట, మనకు రక్షకుడు పుడతాడు అని కొన్ని తరాలు ఎదురు చూశారు ఆమె కంటే ముందు.
వారందరూ ఎదురు చూశారు, కానీ ఎవ్వరికి ఆ భాగ్యం దక్కలేదు, ఎవ్వరు కూడా చూడలేదు క్రీస్తు వారిని. కానీ ఇప్పుడు ఎవరికి దక్కింది? అన్నాకి దక్కింది. దక్కడమే కాకుండా, ఆయనను చూడడమే కాకుండా ఆయన గురించి ప్రకటిస్తూ కూడా వచ్చింది. అర్థమైంది? ఈ అన్న ఏం చేసింది అంటే తన జీవిత కాలం అంతయు కూడా దేవుని మందిరములో సేవ చేస్తూ గడిపింది. ఆమె లోకానుసారంగా, శరీరానుసారంగా సుఖాన్ని, ఏమండి నెమ్మదిని, బలమును ఇవన్నీ ఏం కోరుకోలేదు. మరి ఏం కోరుకునిందంటే దేవుని కోసం బ్రతకడమే నేర్చుకునింది. దేవుని దగ్గరే నాకు సంతోషం, నా బంధువుల దగ్గర కాదు, నా తల్లిదండ్రుల దగ్గర కాదు, లోకస్తుల దగ్గర కాదు, నాకున్న వారందరితో పాటు కాదు నాకు ఆనందము. నాకు దేవుని దగ్గర ఉంటే నాకు సంతోషం, నాకు ఆనందం. దేవుని మందిరములో ఉంటే నాకు అంతకంటే మించిన ఆనందం లేదని ఆమె గ్రహించింది. గనకనే ఈ యొక్క అన్న దేవుని మందిరమును విడవక సేవ చేసినట్టు మనం చూసుకుంటున్నాం. మరి మనము కూడా ఈ రోజుల్లో ఎలా ఉన్నాం? ఈ నూతన సంవత్సరం వచ్చింది కదా, సంవత్సరాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, దినములు రోజులు అన్నీ గడిచిపోతున్నాయి. కానీ కొత్త సంవత్సరం వచ్చిందన్న సంతోషంతో మన ఇంట్లో అన్నీ కొత్తవే తెచ్చుకుంటాం. బట్టలు కొత్తవి తెచ్చుకుంటాం, ఇంటికి రంగులు కొత్తవి వేసుకుంటాం కదండి, అన్నీ కొత్త కొత్తగా మార్చుకుంటాం. కానీ ఒక్కటి దరిద్రమైన పరిస్థితి ఏంది అంటే మన జీవితం అనేది, మన హృదయం అనేది మారదు, నూతనంగా మారదు. ఇంకా ఉన్నదానికంటే ఇంకా దారుణంగా కూడా డస్ట్ పట్టిపోతుంది, కానీ నూతనంగా మాత్రం, పరిశుద్ధంగా మాత్రం మారట్లేదు. ఒకసారి మనల్ని పరీక్షించుకుందాం. ఈరోజు దేవుని మాటలు వింటున్నాం మనము. ఈరోజు నుంచైనా దేవుని మాటలు విని మరి దేవుని మందిరంలో సేవ చేస్తూ, మందిరంలో సేవ చేస్తూ అంటే పనులు చేస్తూ కూడా సేవ చేసినట్టే, లేకపోతే దైవజనులైన సువార్తకు వెళ్ళిన సేవ చేసినట్టే, ఏ విధము చేతనైనా దేవుని పని నువ్వు చెయ్యాలి, అప్పుడు నువ్వు సేవ చేసినట్టు దేవుడు లెక్కిస్తాడు. మరి ఈరోజు కూడా మనం అందరం అలాగే ఉండడానికి ప్రయత్నిద్దాం. ఈ నూతన సంవత్సరం మన జీవితం మార్చుకొని దేవుని జ్ఞానం నేర్చుకొని అందరికీ మనం మాదిరికరంగా, ఆదర్శంగాను, మనని చూసి ఒకరు నేర్చుకునే విధంగా మన క్రియల వలన, మన ప్రవర్తన వలన, ఏమంటే మన ప్రేమ వలన అందరిని మనం ఆకట్టుకునే విధంగా మన జీవితాన్ని ఈ రోజు నుంచి మనం బ్రతకడానికి ట్రై చేద్దాం, నేర్చుకుందాం. అలా మనకు ఆ జ్ఞానమును, ఆ యొక్క ఏమంటే బలమును దేవుడు మనకు దయచేయాలని మనం ప్రార్థన చేసుకుందాం. మరి ఈ మాటలన్నీ కూడా మీకు అర్థమయ్యాయని నేను ఆశిస్తున్నాను. విన్న ప్రతి మాట మర్చిపోకుండా అన్న జీవితాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి నిమిషం ప్రతి దినం మనం బ్రతకాలని మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. అందరు తలలుంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవైన నాయన, ప్రేమగల మా తండ్రి, నీ ఉన్నతమైన నామమునకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన, ఈ దినాన నీ సన్నిధిలో నన్ను నిలబెట్టుకొని తండ్రి నీ మాటలు నేను మాట్లాడుటకు ఇంత గొప్పగా వాడుకున్నందుకే నీకు స్తుతి చెల్లిస్తున్నాను. దేవా, విద్య లేని దానినైనప్పటికీ, జ్ఞానం లేనిదైనప్పటికీ తండ్రి, నీ జ్ఞానం చేత బలపరిచి నీ ఆత్మ సహాయాన్ని అందించి నీ మాటలు నైనా నీ పిల్లలతో చెప్పగలుగుటకు నీ పనిముట్లుగా నన్ను నీ పాత్రగా వాడుకున్నందుకే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. విన్న నీ పిల్లలందరూ కూడా తండ్రి మనసు పెట్టి విన్నారు, ఆలోచించారు, మర్చిపోకుండా జీవిత కాలంలో అనుదిన జీవితంలో అన్న జీవితాన్ని కలిగి జీవించే భాగ్యాన్ని సహాయం చేయమని ప్రార్థిస్తూ, దుష్టుడు విరోధి అయిన అపవాది వాక్యం ఎత్తుకుపోకుండా హృదయమైన పలక మీద భద్రంగా రాసుకొని దాచుకొని ప్రతి నిమిషం తండ్రి మరలా నెమరు వేసుకొని జ్ఞాపకం చేసుకొని బ్రతకగలుగుటకు మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నా. ప్రతిదినము వాక్యం చదువుతూ, బైబిల్ చదువుతూ, పాటలు పాడుచు, నీ గురించి ఆలోచిస్తూ, తలంచుచు పవిత్ర పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవించుటకు మాకందరికి నీ ఆత్మ సహాయాన్ని తోడించి నడిపించమని కొద్ది విన్నపములు మా రక్షకుడు నీ ప్రియ కుమారుడైన యేసు అతి పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీకు అందరికి వందనాలు తెలియజేస్తూ సమయాన్ని.